ఇది ఒక సీజనల్గా వచ్చేటువంటి జబ్బు. మీరు అనుకోవచ్చు ఏం చేస్తుంది జ్వరం అని. నిజంగా చెప్పాలంటే ఈ జ్వరం వల్ల మంచి మంచి యంగ్లో మీ లెక్క పనిచేసే వాళ్ళు, సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కూడా చనిపోతూ ఉన్నారు. మీరు పేపర్లు చదువుతూ ఉంటే మీకు అర్థమవుతుంది. దీని యొక్క తీవ్రత ఏ విధంగా ఉంటుందంటే మన యొక్క ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతుంది, బాగా కనపడుతుంది. ఈ రోజు బాగానే ఉంటాం, రేపటికల్లా మన ప్లేట్లెట్ కౌంట్ ఎంతకు వస్తుందంటే కొన్ని థౌజండ్స్ ల్యాక్లో ఉండాలి. అలాంటిది కొన్ని థౌజండ్స్కి వస్తాయి. థౌజండ్ తర్వాత చిన్నగా ఎప్పుడైతే ఈ ప్లేట్లెట్ అంటే ఏమిటి మీ ఊర్లో చెప్పడం, ఆ ప్లేట్లెట్లు ఎలా పెంచుకోవాలి, మంచి ఆహారం తింటే కింద మనం ఆహారం బాగా ఉన్నట్టయితే ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది. నిజంగా చెప్పాలంటే పప్పాయి ఆకుంది కదా, పప్పాయి రసం కింద తిన్నారంటే కింద ప్లేట్లెట్ కౌంట్ విపరీతంగా పెరుగుతారు అని చెప్పేసి ఎంత మోతాదులో అంటే అంత మోతాదులో తీసుకోకూడదు, మీకు తెలుసా? అది ఎక్కువైతే కూడా ప్రాబ్లం. అందుకనే ఇప్పుడు ఏమైతుందంటే పల్లెటూరులో అందరూ మనము ఇలా పప్పాయ తింటే చాలని చెప్పే లోపల మనం ఏం చేస్తున్నాము, జబ్బు వస్తేనే పప్పాయ తినేస్తున్నారు ఎక్కువ మంది. చాలా అది చాలా ఎఫెక్టివ్ ఉంది. నిజంగా మంచి డాక్టర్ దగ్గరికి పోతే ముందు చెప్తాడు, మేము ట్యాబ్లెట్లు ఇచ్చింటాము, మీరేం పప్పాయ రసం తినద్దు, ఎవరు చెప్పినా నమ్మద్దండి, తీసుకోవద్దని అని చెప్తారు. ఎందుకంటే ఆ ప్లేట్లెట్ కౌంట్ పెరగడానికి ఇప్పుడు ట్యాబ్లెట్స్ వచ్చినాయి. ఆ ట్యాబ్లెట్స్ కింద ఒక రెండు మూడు రోజులు రోజులు కింద మీరు వాడినట్లయితే మళ్ళీ మనం టెస్ట్ చేసుకున్నట్టయితే మామూలు లెవెల్కి వస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా అవేర్నెస్ మీరు చెప్పాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you మన.